ఓం విశ్వరూపాయ నమః శివాయ. మనం ఈరోజు సంకష్టహర చతుర్థి గురించి తెలుసుకుందాం. ఈ సంకష్టహర చతుర్థిని ఎలా పూజించాలి, ఈ రోజున మనం ఏమేమి చేస్తే ఆటంకాలు తొలగిపోతాయో తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున స్వామివారిని ఆరాధిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని గణపతి పురాణం చెబుతుంది. ప్రతి నెలలోనూ పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు సంకష్టహర చతుర్థి అంటారు. సకల విఘ్నాలకు అధిపతి అయిన గణేశుడు నిత్యం సకల విఘ్నాలకు అధిపతి ఆ గణేశుడు. నిత్యం విఘ్నేశ్వరుని పూజిస్తే అన్ని సంకటాలు బాధలు తొలగిపోతాయని పండితులు చెప్తుంటారు. దీనిని సంకష్టహర చతుర్థి అంటారు, లేదా సంకష్టి చతుర్థి అని కూడా పిలుస్తారు. ఈ రోజున ఆ స్వామివారిని నిండు మనసుతో ఆరాధిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణం చెబుతుంది. అయితే మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేదే సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి తిథి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజు చేసే వ్రతమును వరద చతుర్థి అని అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజు చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేక సంకటహర చతుర్థి అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయకుని వ్రతముగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించుకునే సంకటహర చతుర్థిని మాత్రం ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు జరుపుకుంటారు. సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని మనం ఎలా పూజించాలి అంటే, తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని మొత్తం గంగాజలం చల్లుకోవాలి, లేదా పసుపు నీళ్లు చల్లుకోవాలి. తర్వాత తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. వినాయకుడి విగ్రహం ఉంచి ఆయనకు ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించాలి. అలాగే దర్భగడ్డిని సమర్పించాలి. నైవేద్యంగా లడ్డు, మోదకాలను నివేదించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. సంకష్టహర వ్రత కథను చదివి హారతి ఇవ్వాలి. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ గుంజిళ్ళు తీయాలి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలనుకునేవారు ఉపవాస నియమాలు పాటించాలి. సాయంత్రం కూడా గణేషుని తప్పనిసరిగా పూజ చేసి చంద్రదర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఈ సంకష్టహర చతుర్థి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల వినాయకుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడు, కోరికలు నెరవేరుస్తాడు. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు అల్పాహారం తీసుకునైనా ఈ వ్రతం చేసుకోవటం వల్ల వారికి మంచి జరుగుతుంది.